హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో నార్మల్ డీప్ నెక్ బ్లౌజ్తోని మనం బోట్ నెక్ లేదా back high neck, front deep neck blouse ఎలా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసి మన కొలత బ్లౌజ్ చూడండి, మనకి ఫుల్ డీప్ ఉంది. దీన్ని బేస్ చేసుకుని మనం highneck blouse cut చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇది మన కాటన్ లైనింగ్. కాటన్ లైనింగ్ ఎప్పుడు కూడా ఎలా ఫోల్డ్ చేసేసుకోవాలి, ఇలా ఇలా టైట్ ఉంది చూడండి, దీన్ని మనం బొద్దుపాటు అంటాం. ఇవి రెండు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. అండ్ అదేవిధంగా ఇక్కడికి కింద పోగులు పోగులు ఉంది కదా, అందుకోసం స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసేసుకొని పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి ఖర్చు కోసం. సో నాకు కస్టమర్ ఏం చెప్పిండ్రంటే బ్లౌజ్ యొక్క హైట్ ఒక హాఫ్ ఇంచు పెంచండి అని చెప్పిండ్రు. బ్లౌజ్ యొక్క హైట్ హాఫ్ ఇంచ్ పెంచమని చెప్పినప్పుడు ఫస్టే మనం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెంచుకుందాం. చూడండి, ఇదిగోండి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెంచేసుకోండి. ఒకవేళ మీకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకోమంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెంచుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క హైట్ పొడవు చూసుకుందాం. బ్లౌజ్ యొక్క పొడవు ఎలా తీసుకోవాలి, ఇక్కడ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఇక్కడ కింద డాట్ అనేది ఉంటుంది కదా, ఈ డాట్ వరకు పట్టేసుకోండి. ఇదిగోండి ఈ లైన్ దగ్గర నుండి ఇక్కడ నుండే సరిపోతుంది. ఓకే, ఒకవేళ మీకు హైట్ లేదు అనుకున్నప్పుడు ఈ లైన్ దగ్గర నుండి చూసుకోవాలి. ఇక్కడ నుండి ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకు పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగము బ్లౌజ్ యొక్క ముందు భాగం కలిపి భుజం దగ్గర కుట్టు వేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఈ విధంగా తీసుకోవాలి. ఇది వచ్చేసి మన బ్లౌజ్ యొక్క హైట్. నెక్స్ట్ వచ్చేసి మన నడుము కొలత. నడుము కొలత తీసుకోవాలి అంటే ఎప్పుడు ఇక్కడ కింద హుక్స్ కింద కాజా అయితే పెట్టుకోండి. పెట్టుకొని ఇలా టైట్గా పట్టేసుకోండి. పట్టుకున్నప్పుడు కొందరిది వెనకాలది ఎక్కువ వస్తుంది లేదా తక్కువ వస్తుంది, ఎలా వచ్చినా పర్వాలేదు. బట్ కింద హుక్స్ కింద కాజా టైట్గా పెట్టేసుకొని ఇలా టైట్గా పట్టేసుకొని దీన్ని ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని ఈ ప్లేస్లో అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇదేం కొలత, మన నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఎందుకు ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్స్ అయితే స్టిచ్ చేస్తాం. ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఒక డాట్ స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు ఈ డాట్ కోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది మనం మార్కింగ్ చేసిన నడుము కొలత. కేవలం రెండు పాయింట్స్ తీసుకున్నాం, ఒకటి పొడుగు, ఒకటి నడుము కొలత. ఇంకొకటి ఏంటి అంటే చెస్ట్ కొలత నోట్ చేసుకోవాలి. చెస్ట్ కొలత ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకోవాలి మరి అని అంటే చెస్ట్ కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ అయినా చెక్ చేసుకోవచ్చు, లేదా ఫ్రంట్ సైడ్ అయినా చెక్ చేసేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ ఎక్కడ చెక్ చేసుకోవాలి అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసుకోవాలి.
ఎలా తీసుకోవాలి అని అంటే ఇదిగోండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసుకునేటప్పుడు ఈ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఇలా లాగి పట్టి తీసుకోవాలి. బాగా లాగిర్రనుకోండి ముడతలు వస్తాయి, అట్లనే లాగలేదనుకోండి చంక కింద టైట్ అయిపోతాయి. సో కొంచెం ఇలా లాగండి, ఎందుకంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మనకి క్రాస్ కటింగ్ ఉండడం వల్ల సాగినట్టుగా అయిపోతుంది. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి? తొమ్మిదిన్నర ఇంచులకైతే వచ్చేస్తుంది. ఓకే, ఒక పాయింట్ తక్కువ తొమ్మిదిన్నర అంటే తొమ్మిది పాయింట్ మూడు ఇంచులకి మార్క్ చేసుకుందాం. ఇదేం కొలత? చెస్ట్ కొలత, అప్పర్ చెస్ట్ కొలత. ఈ అప్పర్ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి మరి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. అంటే మీరు ఇక్కడైనా తీసుకోండి, ఇక్కడ తీసుకోండి, ఇక్కడ తీసుకోండి. ఎంత? తొమ్మిది పాయింట్ మూడు ఇంచులు. ఇదిగోండి తొమ్మిది పాయింట్ మూడు ఇంచులు పొడుగు లైన్ యొక్క కింది భాగం తీసేసుకొని ఇది ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇదేం కొలత? అప్పర్ చెస్ట్ కొలత. ఇదేం కొలత? నడుము కొలత. ఇప్పుడు ఇవి రెండింటిని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. మీరు ఒకవేళ మార్క్ చేసుకునేటప్పుడు ఈ లైన్ కొందరికి స్ట్రైట్గా రావచ్చు లేదా క్రాస్గా కూడా రావచ్చు. సో మీకు ఇలా క్రాస్ వస్తే ఇలా క్రాస్ వస్తుంది. సో ఏం ప్రాబ్లం లేదు, మీకు ఎలా వస్తే అలా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఎందుకంటే అందరికీ అప్పర్ చెస్ట్ కొలత నడుము కొలత సమానంగా ఉండదు, కొందరికి ఉంటుంది కొందరికి ఉండదు. అండ్ అదేవిధంగా సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ అండ్ షోల్డర్ ఎలా తీసుకోవాలి మరి? ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మరి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ అనుకోండి, మనం ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలతని బేస్ చేసుకొని నెక్ అండ్ షోల్డర్ తీసుకుంటాం. మన మెథడ్లో మనం ఎలా తీసుకుంటాం? ఇక్కడ అప్పర్ చెస్ట్ కొలత కనుక ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ ఐదున్నర, నెక్ కోసం టూ పాయింట్ టూ, ముప్పై కంటే తక్కువ నలభై కంటే ఎక్కువ అయితే ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను మన ప్రీవియస్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేసిన. బట్ ఇప్పుడు మనం కావాల్సింది ఏంటి? హై నెక్ బ్లౌజ్. మొత్తం ఇక్కడ వరకు హై ఉండాలి. అప్పుడు మనం నెక్ అండ్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అంటే మ్యాక్సిమం కొలత బ్లౌజ్తో అయితే అలా తీసుకోవడం కష్టం. తీసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ నడుము అప్పర్ చెస్ట్ కొలత ముప్పై రెండు ఉంటే ముప్పై నాలుగు ఉంటే గింత తీసుకోండి అని చెప్తారు. బట్ అది అప్రాక్సిమేట్గా మాత్రమే, పర్ఫెక్ట్గా కుదరాలి అంటే ఖచ్చితంగా మనం కొలతలు తీసుకోవాలి. ఏం కొలత తీసుకోవాలి? ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఇప్పుడు కస్టమర్ ఇలా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇక్కడ భుజం ఉంటుంది కదా, ఈ భుజం దగ్గర చేతులు జాయిన్ చేసిన ప్లేస్ దగ్గర నుండి ఇక్కడ చేతులు జాయిన్ చేసిన ప్లేస్ వరకు ఫుల్ షోల్డర్ అనేది నోట్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడు ఇప్పుడు కొలత బ్లౌజ్తోని కాదు, కస్టమర్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇక్కడ చూస్తే మనకి పన్నెండు వస్తుంది, బట్ మొత్తం కస్టమర్ యొక్క ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే పదిహేను ఇంచులు ఉంది. సో పదిహేను ఇంచులు ఉన్నప్పుడు పదిహేను ఇంచుల సగం ఎంత? ఏడున్నర. సో ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత ఉంటే అందులో సగం అయితే మార్క్ చేసేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్ యొక్క ఫుల్ షోల్డర్ పద్నాలుగు ఉంది, అప్పుడు మనం హాఫ్ చేసుకుంటే ఎంత వస్తుంది? ఏడు. ఒకవేళ కస్టమర్ యొక్క ఫుల్ షోల్డర్ పదహారు ఉంది, అప్పుడు ఎంత తీసుకోవాలి? ఇక్కడ ఎనిమిది ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఎంత తీసుకున్నా? ఏడున్నర ఇంచులు తీసుకున్నా. సేమ్ అదే ఏడున్నర ఇంచులు నేను ఇంకొక ప్లేస్లో కూడా తీసుకుంటున్నా. ఎందుకోసం అంటే ఇక్కడ నుండి ఇక్కడికి జస్ట్ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి మాత్రమే. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత చంకడౌన్ ఎంత తీసుకోవాలి అంటే మనం నార్మల్ బ్లౌజ్ అనుకోండి చంకడౌన్ ఆరు ఇంచులు తీసుకుంటాం, అది కరెక్టా కాదా అని చెక్ చేసేసుకుంటాం. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ బోట్ నెక్ లాగానే కదా, హై నెక్ బ్లౌజ్ అయినా బోట్ నెక్ బ్లౌజ్ అయినా సేమ్. సో బోట్ నెక్ బ్లౌజ్కి చంకడౌన్ ఎంత ఉంటుంది అంటే ఎవరికైనా ఆరు నుండి ఏడున్నర ఇంచుల వరకు వ్యారీ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏడు ఇంచులు తీసేసుకోండి. ఓకే, ఫస్ట్ ఏడు ఇంచులు తీసుకొని చెక్ చేసేసుకుందాం. ఏడు ఇంచులు పర్ఫెక్ట్ అని చెప్పట్లేదు, బోట్ నెక్ బ్లౌజ్ అన్నప్పుడు మీడియం మీడియం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఏడు ఇంచులు తీసుకొని చెక్ చేసేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. సో అంతకంటే ముందు ఇక్కడ స్క్వేర్ బాక్స్ ఇలా వచ్చేసింది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ జరిపేసుకోండి. హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ జరిపేసుకొని ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్కి అయితే ఇక్కడ వన్ పావు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా, ఇక్కడ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్ ఉండే విధంగా తీసేసుకోండి. వన్ ఇంచ్ కంటే తక్కువ ఉండే విధంగా తీసేసుకొని ఈ చంక కొలత ఎంత వచ్చింది అనేది కొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది. మనం మార్కింగ్ చేసింది ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. మరి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత వచ్చింది అనేది చెక్ చేసేసుకోవాలి. ఇదిగోండి, కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల సైడ్ తీసుకోవాలి. అంటే వెనకాల అంటే ఈ ఇటు సైడ్ లైనింగ్ సైడ్ అని కాదు, వెనకాల భాగం సైడ్, ఈ ముందు భాగం సైడ్ తీసుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ లోతు అనేది తీస్తాం కాబట్టి ఆ విధంగా తీయద్దు. ఇప్పుడు ఈ చంక కొలత ఇక్కడ పైన భుజం కుట్టు దగ్గర నుండి ఇలా మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి, దగ్గరికి పెట్టేసుకోండి. ఎంత వచ్చింది అంటే మనకి తొమ్మిది ఇంచులు అయితే వచ్చేసింది. మళ్ళీ ఒక్కసారి చెక్ చేసేసుకోండి. ఇదిగోండి, ఈ కుట్టు వరకు తొమ్మిది ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉంది? తొమ్మిది ఇంచులు వచ్చింది. బట్ ఇందులో నుండి నేను హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తున్నా. ఎందుకు హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తున్నా అంటే మనం ఇక్కడ కడిగేస్తున్నామా? కాదు. ఎక్కడ కడిగేస్తాం? ఈ ప్లేస్లో కడిగేస్తాం. సో మనం ఇక్కడ కొలుచుకోవాలి. ఇక్కడ కొలుచుకుంటే ఎంత వస్తే అంత నోట్ చేసుకోవాలి. కానీ మనం ఇక్కడ కొలుచుకున్నాం కాబట్టి అందులోకి వెళ్ళి హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర. సో మనం మార్కింగ్ చేసింది ఎనిమిదిన్నర, కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత కూడా ఎనిమిదిన్నర, అంటే పర్ఫెక్ట్గా వచ్చింది కదా. సో పర్ఫెక్ట్గా వచ్చినప్పుడు చంక డౌన్ ఏడించులు తీసుకోవచ్చు.
బట్ ఇప్పుడు మీరు ఇలా కొలుచుకున్నప్పుడు ఎనిమిది ఇంచులు వచ్చింది, కానీ మన సారీ ఇప్పుడు మనం ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇక్కడ ఎనిమిది ఇంచులు వచ్చింది, కానీ కొలత బ్లౌజ్ది ఎనిమిదిన్నర కావాలి. అప్పుడు ఏం చేయాలి, ఈ ఏడు ఇంచుల లైన్ కొంచెం కిందికి జరుపుకోవాలి, లేదా తక్కువ కావాలి అనుకుంటే ఈ ఏడు ఇంచుల లైన్ పైకి జరుపుకోవాలి. కంపల్సరీ మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత మనం మార్కింగ్ చేసిన చంక కొలతకు పర్ఫెక్ట్గా రావాలి. అండ్ అదేవిధంగా ఇక్కడున్న చంక కొలత ఇక్కడున్న చెస్ట్ కొలతకి కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి. అప్పుడు మాత్రమే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, మరి చంక డౌన్ గురించి మా నేర్చుకున్నాం. మరి ఇందులో నెక్ ఎంత మార్క్ చేసేసుకోవాలి, ఇక్కడ ఏడున్నర ఇంచులు ఉంది. సో నెక్ అనేది, నెక్ యొక్క విడ్త్ అనేది అందరికీ ఒక రకంగా ఉండదు. కొందరు ఫొటోస్ చూపిస్తారు, అక్కే నాకు ఈ మోడల్ కావాలి అని కొందరు అంటారు, కొందరు డీప్ ఇష్టపడతారు, కొందరు తక్కువ ఇష్టపడతారు. సో ఇక్కడ నేను కుట్టేది ఏంటి అంటే రెగ్యులర్ వేర్ కోసం నార్మల్గా కావాలి అనుకున్నారు, అందుకోసం నేను మూడున్నర ఇంచులు తీసేసుకుంటున్నా. చూడండి, మూడున్నర ఇంచులు తీసేసుకొని బ్యాక్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. ఇది వచ్చేసి మనకి high neck one and half inch కూడా సరిపోతుంది. జస్ట్ వీళ్ళు ఏంటంటే ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తాము, ఒకసారి కుట్టండి అని చెప్పిండ్రు. సో అందుకోసం టూ ఇంచెస్, ఎందుకంటే వాళ్ళకి పై వరకు వస్తే కొత్త కొత్త కదా, వాళ్ళకి ఇన్కన్వీనియంట్గా ఉంటుంది, అందుకోసం నేను ఈ విధంగా అయితే తీసేసుకున్నా. ఈ ఇది వచ్చేసి మనకి హై నెక్ ప్యాటర్న్. అండ్ అదేవిధంగా మీకు బోట్ నెక్ కావాలి అనుకోండి, బోట్ నెక్ కావాలి అనుకున్నప్పుడు ఇదంతా సేమ్ ప్యాటర్న్, బోట్ నెక్ కూడా సేమ్ ప్యాటర్న్ తీసుకొని నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకోండి. ఇదిగోండి బ్లూ కలర్తోని బోట్ నెక్ మార్క్ చేస్తున్నా. ఇక్కడ కిందికి కూడా సేమ్ రెండించులు రెండు రెండు రెండున్నర ఇంచులు తీసుకోండి. ఇదిగోండి రెండున్నర ఇంచులు తీసుకుంటున్నా. ఇది బోట్ నెక్ కోసం. ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో బోట్ నెక్ మార్క్ చేసేసుకొని మీకు నెక్ యొక్క డీప్ ఇక్కడికి ఎక్కడికి కావాలి అనుకుంటే అక్కడికి మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ లైన్ కంటే కిందికి ఒక వన్ ఇంచ్ వదిలేసేయండి, ఎందుకంటే ఇక్కడ పైపింగ్ ఇక్కడ పైపింగ్ వచ్చేస్తుంది, మధ్యలో మనకి థ్రెడ్ కానీ హుక్స్ కానీ వేసుకోవడానికి ఉంటుంది. అండ్ ఇందులో మీకు ఇష్టం ఉన్న డిజైన్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ డిజైన్ మార్క్ చేసేసుకునేటప్పుడు కొందరు వచ్చేసి నాకు సైడ్కి బ్రాడ్గా ఉండాలి అంటారు, కొందరు అస్సలే వద్దు చిన్నగా సన్నం ఉండాలి అంటారు. సో మరి దీనికి దీనికి ఏమైనా సంబంధం ఉంటుందా అంటే ఇక్కడ తీసుకున్న నెక్కుకు ఇక్కడ తీసుకున్న నెక్ విడుతుకు అసలు ఎలాంటి సంబంధం ఉండదు. మీరు ఇక్కడ ఫోర్ తీసుకోండి, ఫైవ్ తీసుకోండి, ఇక్కడ ఒకటి తీసుకున్నా ఐదు తీసుకున్నా ఆరు తీసుకున్నా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి అంటే బోట్ నెక్ బ్లౌజ్కి హై నెక్ బ్లౌజ్కి భుజాలు అనేవి జారవు. నార్మల్ బ్లౌజ్కి భుజాలు జారుతాయని ఇలా క్రాస్ తీసుకుంటాం కదా, ఈ బ్లౌజ్కి అయితే భుజాలు జారవు. బట్ ఇటు స్లైట్గా కొంచెం డౌన్ చేసేసుకోండి, ఇటు సైడ్ డౌన్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ షోల్డర్ దగ్గర లేచినట్టు ఉంటుంది, లేవ్వకుండా ఉండాలి అంటే ఇలా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత వెనకాల భాగంలో సేమ్ మనం నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే డాట్ స్టిచ్ చేస్తామో డాట్ సైడ్కి వచ్చేసి ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా తీసేసుకోండి. డాట్ యొక్క పొడుగు వచ్చేసి మూడు నుండి నాలుగు ఇంచులు తీసుకోండి, సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసి స్టిచ్ చేసినప్పుడు వన్ ఇంచ్ లోపలికి పోతుంది, అందుకోసమే ఫస్ట్ ఇక్కడ మనం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. అండ్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇటు సైడ్కి క్రాస్లో అయితే మార్క్ చేసేసుకోండి.
ఇది ఎందుకోసం అంటే ఇక్కడ సైడ్కి ముడతలు ముడతలు వస్తే భుజం దగ్గర ప్రాబ్లం అవుతుంది. అలా రావద్దు అంటే ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ వచ్చేసి హైనెక్ బ్లౌజ్. ఇప్పుడు అర్థమైందా? నార్మల్ బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేయాలి అన్నా, లేదంటే highneck blouse cutting చేయాలి అనుకున్నా కూడా మనకి ఈ ప్యాటర్న్లో అయితే కట్ చేసేసుకోవాలి. ఇది మనకి బ్యాక్ హైనెక్ ఉన్నప్పుడు. అండ్ అదేవిధంగా బ్యాక్ హైనెక్ ఉండి ఫ్రంట్ నార్మల్ కావాలి అని కొందరు అంటారు, ఫ్రంట్ ప్రిన్స్ కట్ కావాలి అని కొందరు అంటారు. సో మనం నెక్స్ట్ వీడియోలో front print front normal method ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఓకేనా? వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.